ఓం దక్షిణ కాళికాదేవే నమో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. దక్షిణ కాళీ అనుగ్రహ యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. అందరికీ నమస్కారం. ఈరోజు విషయానికి వస్తే, ఎంతోమంది మంత్ర జిజ్ఞాసులు, మంత్రం మీద ఆసక్తి కలిగిన వాళ్ళు ఒక దేవత మంత్రాన్ని చేద్దామని వారు నిర్ణయించుకుని మంత్రాల మీద ఆసక్తి కలిగి వారికి గురి కలిగిన, అంటే వారికి ఏ దేవత మీద అయితే ఇష్టమైతే ఉందో, ఏ దేవత అయితే వాళ్ళకి ఇష్టమో ఆ దేవత మంత్రాన్ని సిద్ధ గురువుల దగ్గర కానీ లేదంటే గురువుల దగ్గర వారు ఆ మంత్రాన్ని సేకరిస్తారు. ఆ మంత్రాన్ని సేకరించి mantra sadhana చేస్తారు ఆ మంత్రాన్ని. అలా కొంతకాలం mantra sadhana చేసిన తర్వాత వారికి ఏమనిపిస్తుంది అంటే, అకస్మాత్తుగా వారికి ఇంకొక మంత్రం చెయ్యాలి, ఇంకో దేవత మంత్రం చెయ్యాలి, ఇంకో దేవత మంత్రారాధన మంత్రం తీసుకుని ఉపాసన చేద్దామని వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఈ స్వప్నంలో దర్శనంలోనో లేదంటే వారికి మనసు బుద్ధి పుట్టో ఒక అమ్మవారు వాళ్ళకి కనిపిస్తుంది. స్వప్నంలో అమ్మవారి దర్శనం ఇవ్వచ్చు, లేదంటే వారి మనసుకే అనిపిస్తుంది, లేదు మనం ఈ మంత్రం చేస్తున్నాం కదా, వారాహి చేద్దాం, లేదా ప్రత్యంగిర, మాతంగి, ఇలా రకరకాలైనటువంటి దేవతలు గుర్తొస్తారు వారికి. వారికి ఏంటంటే మనసులో అదే కోరుకుంటుంది, చేద్దాం చేద్దాం అని అనుకుని ఏం చేస్తారు, మళ్ళీ గురువుల దగ్గరికి వెళ్ళి మళ్ళీ మంత్రం తెచ్చేసుకుంటారు. మళ్ళీ మంత్రం తీసుకుని మొదలు పెట్టేస్తారు. ఎందుకంటే అండి, ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం, మనం ఏదైనా మంత్రం తీసుకున్నప్పుడు, మనం ఒక దేవతా mantra sadhana చేస్తున్నప్పుడు ఆ యొక్క దేవత అనుగ్రహాన్ని మనం పూర్తి స్థాయిలో మనం సంపాదించుకుని వెళ్ళితే, మరి మన యొక్క పరిస్థితులను బట్టి వెళ్ళవలసి వస్తే వెళ్ళాలి తప్ప ఈ యొక్క దేవత మంత్రాన్ని మధ్యలో వదిలిపెట్టేసి వేరే మంత్రాన్ని తీసుకోకూడదండి. ఎందుకంటే ఈ దేవతని పూర్తిగా సాధించలేదు వాళ్ళు. mantra sadhana చేసి ఈ యొక్క దేవతని వారు పూర్తిగా సాధించకుండా ఆ దేవతని పూర్తిగా చేరుకోకుండా వేరొక మంత్రానికి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఈ ఈ మంత్రాన్ని సగంలో ఆపేస్తారు. ఈ మంత్రం ఇక్కడతో ఆగిపోద్ది, ఇక్కడతో ఆగిపోయి వేరే మంత్రం జోలికి వెళ్తారు. అలా చేయకూడదండి, అది చాలా తప్పండి. ఎందుకంటే మనం మంత్రం తీసుకున్నప్పుడు ఆ మంత్రానికి కొన్ని నియమాలు ఉంటాయి. ఆ మంత్రాన్ని మనం పోషించాలి. ఒక దేవతను మనం తీసుకున్నప్పుడు ఆ దేవతను మనం పోషించాలి. ఆ దేవతకి మనం sadhana చేస్తూ ఉండాలన్నమాట. మధ్యలో వదిలిపెట్టేసి వేరే దేవత జోలికి వెళ్ళకూడదు. ఎందుకంటే మనం ఏదన్నా అడిగితే ఏమంటారంటే, స్వప్నంలో నాకు అమ్మవారి దర్శనం వచ్చింది నా అని చెప్పి, నాకు అందుకని నేనంటే అమ్మవారు చేద్దామని అనుకుంటున్నాను అని అంటారు కొంతమంది. అది ఎందుకంటే అండి, ఇప్పుడు ఈ ఈ ఈ యొక్క వ్యక్తి, ఈ సాధకుడు చేసే ఏ sadhana అయితే ఉందో ఆ అమ్మవారే పలు రకాలుగా సాధకుడికి అనుగ్రహం కల్పిస్తుందన్నమాట, దర్శనాలు ఇస్తుంది. ఎందుకంటే ఆయా రూపాలతో సాధకుడిని రకరకాలుగా పరీక్షిస్తుంది అమ్మవారు. సాధకుడు గమనించాలి మనం, ఓహో అమ్మవారిని, ఈ అమ్మవారు వచ్చారా, కళ్ళకు వచ్చారా, అమ్మ నేను నీ సాధనే కదా చేస్తున్నాను, దయచేసి నా sadhana ముందుకు నడిపించమ్మా, నాకు ఏ ఇబ్బందులు లేకుండా నాకు చూడమ్మా అని చెప్పేసి సాధకుడు దండం పెట్టుకుని ప్రార్థించి అతని యొక్క sadhana యథావిధిగా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేకాని ఈ మంత్రాన్ని మధ్యలో ఆపేసి వేరే మంత్రం తీసుకుని మళ్ళీ దాన్ని కొనసా కొంతకాలం కొనసాగించి తర్వాత మళ్ళీ ఇంకొక మంత్రం తీసుకోవాలనిపిస్తుంది. అది ఎంతవరకు సమంజసం మీరే ఆలోచించండి. ఎందుకంటే మంత్రాన్ని త్యాగం చేయడం చాలా దరిద్రం, దానంత పాపక్రియ వేరేది ఏది ఉండదు. ఇంక మంత్రాన్ని వదిలిపెట్టేసినట్లే. ముందు దేవతని తీసుకున్న మంత్రం ఏమవుద్ది, మంత్రం చేయకపోతే ఏమవుద్ది, అక్కడితో ఆగిపోతుంది. మళ్ళీ ఆ దేవతను మనం మళ్ళీ మంత్రం sadhana మళ్ళీ మొదలు పెట్టాలంటే మొదలు పెట్టగా అవకాశం ఉండదు. కానీ మళ్ళీ పురస్చరణ మొదలు పెట్టుకుని మళ్ళీ మొదటి నుంచి చేసుకుంటూ రావాలి. అందువల్ల ఏంటంటే మంత్రాలు మనం తీసుకునేటప్పుడే మనం మనకి ఏ మంత్రం అయితే కావాలో, మనకి ఏదైతే చెయ్యాలో దాని దాన్ని బట్టి మనం మంత్రం తీసుకోవాలి. అంతేకాని రకరకాల మూడు నాలుగు మంత్రాలు తీసేసుకుని ఏది పూర్తిగా చేయకుండా మధ్య మధ్యలో ఆపేయడం వల్ల దేని నుంచి మీరు మీరైనా నేనైనా దేని నుంచి మనం ప్రతిఫలాన్ని పొందలేము. ఎందుకంటే కొంతకాలానికి ఇలా మంత్రాలు చేసి ఆపేయడం వల్ల ఏంటంటే ఈ మంత్రాలు ఏమీ పని చేయట్లేదు, ఈ మంత్రాలు ఏమీ మనకి ఇంక వర్కౌట్ అవ్వదు, వేస్ట్, ఇవన్నీ దీంట్లో ఏం పవర్ లేదు అని నిర్ణయానికి వచ్చేస్తారు. అందువల్ల ఏంటంటే ఒకే మంత్రం తీసుకుని ఒకే దేవతని sadhana చేయడం ఎంతో ఉత్తమం. ఎందుకంటే అండి, mantra sadhana అనేది mantra సాధనలోకి దిగడం చాలా జటిలమైన పరిస్థితి ఇది. ఎందుకంటే మనం ముందుగా ఆలోచించుకోవాలి. మనం మంత్ర సాధనలో మన అనే మార్గం, mantra sadhana అనే మార్గం చాలా ఎన్నో పరీక్షలు, ఎన్నో ఇబ్బందులు కూడా పడాల్సి వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి. చాలా ఇరుకైన మార్గం అది. ఎందువల్లంటే ఆ మార్గంలో మనం వెళ్ళి మంత్రదేవతని మనం సిద్ధి పొందించుకోవాలంటే ఎంతో కష్టమైనటువంటి పని అండి అది. అందువల్ల ఏంటంటే mantra sadhana అనేది ఈజీ కాదు. ఏదో మంత్రం తీసుకుని చేసేస్తున్నాం, మేము పేరుకి నేను చేసేస్తున్నాం అని అనుకోవడం చాలా తప్పు. ఎందుకు అలా అలా మీరు చేయలేని పరిస్థితిలో దే ఏదైనా గు దేవాలయాలకు వెళ్ళండి, మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి, పూజలు చేసుకోండి. పూజల్లో మీరు రకరకాలైనటువంటి ప్రక్రియలు ఉంటాయి, అవన్నీ చేసుకోవచ్చు. అవన్నీ చేసుకోవడం వల్ల కూడా మంచి ఫలితాలు వస్తాయి. అంతేకాని గంటకు ఒక దేవతను మనం మార్చడం అది సమంజసం కాదండి. ఇప్పుడు మనం ఏ దేవత అయితే మంత్రం చేస్తున్నామో ఆ దేవత అన్నీ ఇస్తుందండి, అన్ని రకాలు. ఏ ఇది ఇస్తుంది, ఇది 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 చేయగలదు, ఇది చేయలేదని కాదు, అన్నీ చేస్తుంది. అంతేగాని ఇప్పుడు ఈ రోజుని వశీకరణానికి ఒక దేవత మంత్రం రాజశ్యామల, మాతంగి, శత్రునాశనానికి మహాకాళి, ప్రత్యంగిర, ఈ ఈ ఈ దేవతల దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఆ దేవతల మంత్రం తీసుకోవడం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం మనం తీసుకున్న దేవత అన్ని రకాల కామ్యాలని మనకు నెరవేరుస్తుంది, మనకు చేసి పెడుతుంది. కాకపోతే ఏంటంటే మనం ఎంతో ఓపిక, ఎంతో సహనంతో మనం చెయ్యాలన్నమాట mantra sadhana. అమ్మవారు తన బిడ్డలకి ఏదైతే అవసరమో అవన్నీ ఇచ్చి పెడుతుంది. అంతేకాని ఇప్పుడు మన లౌకికంగా ఇప్పుడు మనం బయట ఆలోచిస్తే మన తల్లి ఉంది, మన తల్లి మన తల్లిదండ్రులు ఉన్నారు, మన తల్లిదండ్రులు మనకి ఏది తక్కువ కాకుండా ఎలా అయితే చూస్తున్నారో అంతకంటే వెయ్యి రెట్లు అమ్మవారు మనకి ప్రేమను చూపించి మనకి ఏమైతే అవసరం అన్నీ చేసి పెడుతుంది. ముందు మనం మనం చేసే యొక్క దేవతకి మనం మనం నమ్మాలి. నమ్మి మనం మనసు పెట్టి నమ్మకంగా చేస్తే తప్పకుండా ఫలితాలు వస్తాయి. మనం చేసే దేవత మన మీద అపారమైనటువంటి కృప కటాక్షాలు మన మీద ఉంచుతుంది. అందువల్ల ఏంటంటే మనం చేసే ప్రక్రియల్లో మార్పులు ఉంటాయి. ఇప్పుడు వశీకరణానికి ఒక రకమైన పూజలు ఉంటాయి, ఒక రకమైన ప్రక్రియలు ఉంటాయి. శత్రునాశనానికి వేరే రకమైన ప్రక్రియలు ఉంటాయి. ఉన్నాయి, అన్ని రకాల ప్రక్రియలు ఉన్నాయి. ఒకే దేవతను ఆరాధిస్తూ మనం మన కామ్యాలను మనం చేసుకోవచ్చు. మన కామ్యకర్మల్ని మనం ముందుకి నడిపించవచ్చు. అందువల్ల ఏంటంటే ఒకే దేవతను పట్టుకోవాలి మనం ఎప్పుడైనా. రకరకాల దేవతలు చేయవలసిన పనే లేదు ఇప్పుడు. అంతేకాని రకరకాల దేవతల జోలికి వెళ్ళి వాటి నుంచి వచ్చే ఎఫెక్ట్స్ ఇప్పుడు మనం తెలుసో తెలియకో చిన్న తప్పు చేస్తాం, తప్పకుండా దాని నుంచి ప్రతికూలమైనటువంటి పరిస్థితులు మనం ఎదుర్కొనక తప్పదు. అందువల్ల ఏంటంటే మనం దేవ దేవతను ప్రేమించాలి. మనం ఎంచుకున్న దేవత ఎవరైతే ఉన్నారో ఆవిడ్ని ప్రేమించి ఆవిడపై నమ్మకం ఉంచి మనం ఎంతో భక్తిగా ఆరాధిస్తే తప్పకుండా చేస్తుందండి అమ్మవారు, తప్పకుండా చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న ఈ రూపాలన్నీ కూడా ఆవిడే. ఇప్పుడున్న ఇప్పుడు రకరకాల దేవత రూపాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా అమ్మవారే. అమ్మవారి యొక్క రూపాలు అంతా ఒకటే. మీకు సింపుల్గా ఉదాహరణ ఒకటి చెప్తానండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను అమ్మవారిని ఎప్పుడు శక్తితో పోలుస్తున్నాను నేను పోలుస్తాను నేను కరెంట్. ఇప్పుడు మన ఇంట్లో కరెంట్ ఉంది. మన ఇంట్లో కరెంటు మనకి ఎలా అంటే ఇప్పుడు మనం స్విచ్ చేస్తే లైట్ వెలుగుతుంది, మనం స్విచ్ చేస్తే ఫ్యాన్ తిరుగుతుంది, మనం కిచెన్లో ఏదైనా మనం ఏదైనా పచ్చడి చేసుకోవాలని ఏదైనా కానీ ఈరోజు మిక్సీలు వచ్చేసినాయి. ఈ మిక్సీ తిరిగి తిరగాలని కారణం ఏంటి? కరెంటు. వీటన్నిటికి బ్యాక్గ్రౌండ్ ఏం నడుస్తుంది? ఒక శక్తి వల్ల ఇవన్నీ పనిచేస్తున్నాయి. అందువల్ల ఏంటంటే ఆ యొక్క శక్తి మనం గమనించవలసింది ఏంటంటే మనకి వెనకాలండి చేయించేదంతా కరెంటు. ఇవన్నీ పనిచేస్తున్నాయంటే కేవలం కరెంటు. కానీ ఏంటంటే మనం ఈ ఈ ఈ యొక్క ఫ్యాన్ ఈ ఫ్యాన్ వే రూపం వేరు, ఆ లైట్ రూపం వేరు, అక్కడ మిక్సీ మిక్సీ రూపం వేరు. వీటన్నిటిని నడిపించేది కరెంట్. అదేవిధంగా ఇప్పుడున్న ఈ ఈ దేవతలు కూడా ఇవన్నీ అమ్మవారి రూపాలు. ఇప్పుడు మనం ఇప్పుడు మనం పాలు తాగుతాం. మనం పాలు వెండి గ్లాసులో వేసుకుని తాగినా పాలే, బంగారు గ్లాసులో వేసుకుని మనం తాగినా పాలే, గాజు గ్లాసులో వేసుకుని తాగినా పాలే. కానీ గ్లాసులు మారినాయి, కానీ దాంట్లో ఉన్న పదార్థం మారలేదు. అది మనం గుర్తుంచుకోవాలి. అందువల్ల ఏంటంటే అమ్మవారు రూపాలు ఇవన్నీని ఏ రూపంలో మనం ఆరాధించినా అన్నీ అన్నీ అన్ని లాభాలు మనకు అమ్మవారు చేకూరుస్తుంది. అంతేకాని ప నేను ఇది చేయలేను, నువ్వు పలానా దేవత దగ్గరికి వెళ్ళు అనేమి లేదు. కాకపోతే కొంత టైం పడుతుంది, కొంత సమయం మనకి మనం వేచి ఉండాలి, ఓపికగా ఉండాలి, మనం చేసే sadhana అలా ఉండాలి, మన యొక్క మార్గం, మనం మనం నడుచుకునే విధానాలు ఇవన్నీ కూడా ఏంటంటే అమ్మవారు అన్నీ గమనిస్తుంది, అన్నీ చూస్తుంది ఆవిడ. అందువల్ల ఏంటంటే మనం భక్తిగా ఎంతో ప్రేమగా అమ్మవారిని పాదాలు పట్టుకుంటే తప్పకుండా ఆవిడ మనకి సహాయం చేస్తుంది. అందువల్ల ఏంటంటే ఒకే దేవతను పట్టుకోండి, ఆ దేవతనే ఆరాధించండి. మీరు మీకు ఏ దేవత అయితే ఇష్టమో ఆ దేవతనే పట్టుకోండి. అమ్మవారి పాదాలు పట్టుకుని గట్టిగా పట్టుకోండి, వదలొద్దు. అర్థమైందండి? మీరు ఆ యొక్క దేవత మీద పూర్తిగా నమ్మకం ఉంచి అమ్మవారిని అడగండి. మీకు ప్రతి సమస్య ఆవిడే తీరుస్తుంది. మీరు నేను ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే చెయ్యొచ్చు, తప్పులేదు, అన్ని దేవతలు చెయ్యొచ్చు. కాకపోతే ఏంటంటే చివరికి ఏమవుతుందంటే మంత్రాలన్నీ వదిలేసేటటువంటి పరిస్థితులు కూడా రావచ్చు. ఈ నమ్ ఈ మంత్రాలు పనిచేయట్లేదు, ఇవేమి కాదు అని చెప్పి మీరు విసిగిపోతారు. అందువల్ల నమ్మకం ఉంచండి, అమ్మవారి మీద నమ్మకం ఉంచండి, అమ్మవారిని పట్టుకోండి. పట్టుకుంటే అమ్మవారు తప్పకుండా మనకి సహాయం చేస్తుంది. అర్థం చేసుకోండి. నేను చెప్పేది మీ గురించే. ఎందుకంటే ప్రతి మంత్రానికి దాని యొక్క ప్రభావాలు మన మీద పడతానే ఉంటాయి. ఇప్పుడు ఒకేసారి రెండు మూడు మంత్రాలు చేస్తారు కొంతమంది. రెండు మూడు మంత్రాలు చేయకూడదండి ఒకేసారి. ఎందుకంటే ఒకటి సాత్వికం, ఒకటి రాజసం చేస్తున్నారు అనుకోండి. రాజస సంబంధించినటువంటి ప్రభావం మన మీద పడుతుంది, సాత్విక దేవతలు మనం చేసే మంత్రం ప్రభావం మన మీదే పడుతుంది. ఆ రెండు ఆ రెండు ఆ రెండాటి శక్తిని మనం ఇముడ్చుకోలేము. ఇప్పుడు చాలామంది అంటుంటారు ఒకే వరలో రెండు కత్తులు ఉండలేవని. అదేవిధంగా ఏంటంటే ఒకేసారి మనం రెండు మంత్రాలు చేయలేము, వాటి నుంచి వచ్చే ప్రభావాన్ని మనం తట్టుకోలేము. అందువల్ల ఏంటంటే ఒకే మంత్రం చేయండి. లేదు నేను తీసుకుంటానంటే తీసుకోండి, తప్పులేదు. ఈ ఈ దేవతను పూర్తిగా సాధించి, ఈ దేవత యొక్క అనుగ్రహం పూర్తిగా పొంది, ఈ దేవత పర్మిషన్ తీసుకుని, ఈ దేవత అనుగ్రహం తీసుకుని అడిగి మీరు ఆ దేవత మంత్రం చేయండి. అప్పుడు తప్పకుండా ఆ మంత్రం సిద్ధిస్తుంది. అర్థం చేసుకోండి ప్రియులారా, దయచేసి గుర్తుపెట్టుకోండి. నేను చెప్పిందంతా ఒకసారి మొత్తం వీడియో అంతా పూర్తిగా విని మీరు నిర్ణయాలు తీసుకోండి. అందువల్ల ఏంటంటే ఒకే దేవతను పట్టుకోండి. మీ అందరికీ మంచి జరగాలని నేను ఆశిస్తున్నాను. శ్రీ గురుభ్యో నమః.